హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లివర్ కందనకాయలు ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. నీట్గా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. లివర్ వేరుగా చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇవన్నీ కందనకాయ ముక్కలే ఫ్రెండ్స్. వీటిని అన్నిటిని క్లీన్ చేసి కుక్కర్లో వేసుకుంటున్నాను. కొంచెం కల్లుప్పు, పసుపు వేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేశాను. 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇవిగోండి, లివర్ ముక్కల వరకు వేరుగా పక్కన పెట్టేశాను. అవైతే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బాండీ తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 గంటలు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 3 పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకున్నానండి. చిన్న అల్లం ముక్క ఒక 4-5 రెమ్మలు చిన్నులపాయ వేసి పేస్ట్ చేసుకున్నాను. ధనియాల పొడి, కొత్తిమీర. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఈ కందనకాయలు గట్టిగా ముక్కలు గట్టిగా ఉంటాయి కాబట్టి ఫ్రెండ్స్ నేను కుక్కర్లో వేసుకున్నాను. లివర్ లాగా మెత్తగా ఉడికిపోతాయి. అప్పుడు మొత్తం కలిపి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
కరివేపాకు వేసుకున్నానండి. ఒకసారి కలదిప్పుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. మెత్తగా టమాటా ఉడికే వరకు వేయించుకోవాలి. టమాటాలు అయితే ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందు పక్కన పెట్టుకున్న లివర్ ముక్కలు వేసుకోవాలి. వాటర్ పడకుండా, వాటర్ రాకుండా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ఇవి వేయలేదు ఫ్రెండ్స్ కుక్కర్లో నేను. ఇవి వేసుకొని ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు కానీ ఏం వేయలేదు ఫ్రెండ్స్. నేను ఇందాక కుక్కర్లో ఉడికించేటప్పుడు ఉప్పు వేసి ఉడికించాను. తర్వాత సరిపోతే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే నేను ఉప్పు అయితే వేయలేదు. లివర్ ముక్కలు వేసి టమాటా ముక్కల్లో ఫ్రై చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే ఫ్రై అయిపోయినాయి. ఇవి త్వరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, బాగానే ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా కుక్కర్లో ఉడికించుకున్న కందనకాయ ముక్కలు కూడా వీటిలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కారం అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు 3 స్పూన్ల కారం వేసుకున్నానండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అల్లం చిన్నులపాయ కొబ్బరి చిన్న కొబ్బరి ముక్క వేసుకొని పేస్ట్ ప్రిపేర్ చేసుకున్న ఆ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. కారం మసాలా ముక్కలకు పట్టే విధంగా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత వేసి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొత్తిమీర కూడా వేసేసాను. కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైస్లోకి కర్రీ వేసుకొని చిన్న చపాతీలోకి కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends. ఎంతో రుచిగా.